Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Good afternoon sir. Good afternoon. So let us lift our hands and say, both hands, all all all. Madam కూడా ఈరోజు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోబోతా ఉన్నాం. ఆల్రెడీ మీరు చాలా విషయాలు నేర్చుకున్నారు. సో అసలు ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఆడిటింగ్ చేయడానికా?
నేర్చుకోవడానికి.
Yeah, you are right, you are right, excellent. So ఏమి నేర్చుకోబోతున్నాం? మనకెందుకు ఇవన్నీ అవసరమా? I want to draw your attention <clears throat> on to some other subject. So కొంచెం చేసిన తర్వాత మనము the S H M S చూద్దాము. So welcome to all. I request all of you to please ensure that your mobile phones are in silent mode. I hope you will enjoy this session. So కొంచెం డ్రై సబ్జెక్టే. జనరల్గా ఏదైనా థియరీ అంటే డ్రై ఉంటుంది. ఏదైనా సినిమా చూపిస్తే బాగా చూస్తాం మనం. Because our mind mind language ఏంటంటే టెక్స్ట్ని యాక్సెప్ట్ చేయదు మైండ్. బ్రెయిన్ టెక్స్ట్ ఎంత ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయదు. ఒక ఇమేజ్ చూపిస్తే బ్రెయిన్ చాలా యాక్టివేట్ అయిపోయి ఆ ఇమేజ్ని చూడడానికి ట్రై చేస్తుంది. I'm a trainer, I'm a SIMTAR accredited trainer. So I'm G V N Vijay Kumar. I'm glad that I got a opportunity to take a training session, and rather I can say it is a learning session for me also. So I uh, congratulate all of you and I thank the Singareni College management for giving me this opportunity. So I am Vijay Kumar, uh, S O M, working at uh, uh, Mandamarri area in I S O. In the last four years మనం చాలా చేసాం. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా సేఫ్టీ ఆఫీసర్స్కి వీళ్ళందరికీ, సార్ వీళ్ళందరికీ తెలుసు. సో త్రూఅవుట్ the company చాలా కార్యక్రమాలు చేసాం. So of course maybe it is a small speck, but we hope that we'll continue the same. <clears throat> So let us achieve our goal towards, ఏంటండి మన గోల్ ఏంటి అందరిది? Zero harm, zero harm. Yeah, let us say aloud, zero. Our goal, our goal, our goal. Excellent. So ఈరోజు <clears throat> జీరో హార్మ్ గోల్ చాలా దూరంలో ఉంది. Also five star. Yeah, sir ఇంకొకటి చెప్పారు. And also and also and also excellent, very good, excellent. So I I do I want to draw your attention towards another direction. Alvin Toffler ఆయన ఒక మంచి డెఫినేషన్ ఇచ్చాడు, అద్భుతమైన definition. I'm much motivated by that. మీరు ఎంతమంది చూసారో లేదో తెలియదు. యాజ్ అ ట్రైనర్ అయ్యి నేను అప్డేట్ అవుతూ ఉంటాను రెగ్యులర్గా, అయ్యి అందరికీ మరి దాన్ని షేర్ చేస్తూ ఉంటాను. I'm also learning. మీరు అందరు H O Ds, you are very cream people, intellectuals, very learned లెవెల్లో ఉన్న పీపుల్ మీరు. ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఏముంది? ఎన్నో ఎక్స్పీరియన్సెస్ వచ్చి ఉంటాయి మీకు. Almost plus thirty years experience, forty years experience, thirty years plus experience వాళ్ళు కూడా ఉన్నారు. But there is a still there is a scope of learning, never ends. So life long learning, L L L, it's a life long learning. So it's a learning session for you and me also. నేను కూడా చాలా చదివాను, మీకు చెప్పాలంటే మాటలా మీ ముందు నిలబడాలంటే. మరి గురువు గారు ఉన్నారు, గురువు గారు ముందు నిలబడాలంటే ఏమండి ఎంత చదవాలి, ఎంత ఎఫర్ట్ పెట్టాలి. సో అందుకనే మనం ఎప్పుడు కూడా కొన్ని నేర్చుకున్న విషయాలను వదిలేయాలి. ఎందుకంటే నేర్చుకున్నాం కానీ అవి మంచి కావని మనకు తెలిసింది, then delete. మళ్ళీ కొత్త విషయాల్ని మనం నేర్చుకోవాలి. ఆటో పైలట్ సిస్టమ్ ఉంటుంది మన మెదడులో. ఒక బైక్ నేర్పేటప్పుడు, నేర్చుకునేటప్పుడు గేర్ వేయడం చూస్తాం, బ్రేక్ పడుతుందో లేదో చూస్తాం, ఇండికేటర్ వేయలేదో అంతా చూస్తూ ఉంటాం. First two months or three months auto pilot system అంటాం దాన్ని. ఇప్పుడు ఆటో పైలట్ సిస్టమ్ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి రీలెర్నింగ్ కావాలంటే. కొత్త వర్డ్ వచ్చింది, అంటే చాలా చాలా వర్డ్స్ వస్తూ ఉన్నాయి. Neuroplasticity, you might have heard about it, you might have heard about it. ఇంజనీరింగ్లో ప్లాస్టిసిటీ అనేది మనం వినుంటాం, మెటీరియల్స్ సైన్స్లో వస్తుంది అది. సో ప్లాస్టిసిటీ కాదు, న్యూరోప్లాస్టిసిటీ. బ్రెయిన్ నేర్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. కొత్త కొత్త విషయాలన్నీ చెప్తా ఉంటాయి. మన న్యూరాన్స్ ఉంటాయి మన బ్రెయిన్లో, మిలియన్స్ ఆఫ్ మిలియన్ న్యూరాన్స్. అవి పుడతా ఉంటే చనిపోతా ఉంటాయి, పుడతా ఉంటే చనిపోతా ఉంటాయి. సో బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్కి మనం ఎంత ఎక్సర్సైజ్ ఇస్తే అంత అద్భుతంగా మన బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి పెద్ద ఇష్యూ ఏంటంటే ఏజ్ ఓల్డ్లో ఏజ్ పెరిగే కొద్ది పార్కిన్సన్స్ డిసీజ్, మర్చిపోవడం, డిమెన్షియా, సో నిద్ర రాకపోవడం, ఈ ఇష్యూస్ అన్ని వస్తున్నాయి. కారణం ఏంటంటే బ్రెయిన్ is becoming inactive. ఒక ఆయన ఏమన్నాడంటే use or lose, use or lose అంటే బ్రెయిన్ని మనం ఎంత ఎక్కువ పని చేపిస్తే అంత హ్యాపీగా మనం యాక్టివ్గా ఉంటాం అనమాట. అట్లని చెప్పి నిద్రపోకుండా చేయమని అనట్లేదు. We have to take certain optimum rest intervals and all these things, right sir? Okay, are with me? Now now we are making your brain to neuroplasticity. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఓపెన్ గా అంటున్నా. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకేం రాదు, ట్రైనర్ చాలా ఎక్స్పర్ట్ అని కూర్చుంటాను నేను. అప్పుడు చాలా నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. సో మనం కూడా let us open our ears and eyes and heart and eyes open to the subject. I hope you will learn the same, right sir? <clears throat> So first of all, difference between audit and inspection.
As a మీరు ఆడిటర్స్గా టీం ఉన్నారు కాబట్టి చాలా మందికి ఈ డిఫరెన్స్ తెలియదు. జనరల్గా ఇన్స్పెక్షన్ చాలా చేస్తుంటాం మనం. So what is the difference between inspection and audit? Let us draw our attention just this is what the difference between inspection focuses on what. ఒకసారి వచ్చారు, సార్ వెళ్ళారు, ఒక ఫేజ్కి వెళ్ళారు. What is going on actual in that phase? Just ఒక ఒక పార్ట్ చూస్తారు అంతే, ఆయన చూసి వచ్చేస్తారు. It's like a check list. And audit focuses on why it happened, why it happened, what is the root cause of that. ఇప్పుడు accident అయ్యింది, మా సార్ చెప్పారు కదా, జీడీకే టూ ఏల్ accident అయింది. Why it happened, what are the reasons contributed, root cause ఏంటి, ఎవరెవరు రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అసలు ఉందా లేదా, ఎస్ఓపీస్ ఉన్నాయా లేదా, అందులో ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కరెక్ట్గా అకౌంటబిలిటీ ఉందా, ఎవరికైనా చేశారా, what is the system, అసలు accident కావడానికి whether there is a system or not, ఆ సిస్టమ్ సరిగా పనిచేసిందా, సిస్టంలో ఎక్కడైనా డీవియేషన్స్ ఉన్నాయా, వైలేషన్స్ ఎక్కడైనా అయినా, we go through many parameters. Are with me sir? Is it clear? As a audit team you must have this in your mind. So మీరు ఆడిట్ టీమ్గా చాలా విషయాల్ని ఫోకస్ చేయాలి. ఆల్రెడీ మనం చూసాము ఏది స్టార్ రేటింగ్లో చాలా విషయాల్ని, ఎన్ని ఫ్యాక్టర్స్ని మనం కన్సిడర్ చేస్తూ స్టార్ రేటింగ్లోకి మనము మార్క్స్ వేయాలి, రైట్? ఇంకొంచెం చూసినట్టయితే పిక్టోరియల్ చెప్పాను కదా, బ్రెయిన్కి this is this is a system. Input we are giving and there is a process, there is output. Of course we are not manufacturing anything. కానీ కోల్లో చాలా మనము కోల్ తీయడానికి చాలా ఇన్పుట్స్ పెడతా ఉంటాం, ప్రాసెస్ చేస్తూ ఉంటాం, ఎక్స్ట్రాక్షన్ చేస్తాం, తిరిగి అవుట్పుట్స్ వస్తూ ఉంటాయి. So many departments are working for that. ఒక పీస్ ఆఫ్ కోల్ని బయటకు తీసి దాన్ని డిస్పాచ్ చేస్తే తప్ప మన టార్గెట్ ఫుల్ఫిల్ కాదు. దానికోసం మనం అందరము కలిసి ఇంటిగ్రేషన్తో పనిచేస్తూ ఉంటాం. So it is a audit అనేది ఇదంతా చూస్తుంది అనమాట. Just inspection is just like a check list. And కొంచెం ముందుకెళ్తే ఇవి రెండు కలిపితే and what and why, inspection and audit. So differences just అవుట్లైన్లో ఇవన్నీ కూడా. So it's a less structured system. ఏంటంటే సిస్టమాటిక్ అండ్ స్ట్రక్చర్డ్. సార్ చెప్పారు, ఫైనాన్స్ సార్, స్టాండర్డ్స్ ఉంటాయి దీనికి, ఇది లెస్ స్ట్రక్చర్డ్ ఉంటుంది. సో జనరల్గా no fixed rules and standards depending upon the nature of the inspection. Simple process, it's a rather complex. ఇప్పుడు ఒకరు సార్ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయొచ్చు, లేకపోతే ఏసో గారు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయొచ్చు. కానీ టీం అందరిని ఎందుకు క్రాస్ టీంని పెట్టాం? Finance, E and M, mining and personal and environmental. Cross అందరినీ డిఫరెంట్ కాంపిటెన్సీస్ ఉన్న పర్సన్స్ని టీమ్గా మనం తయారు చేసి వాళ్ళందరితో పనిచేస్తున్నాం. మీకు తెలుసో లేదో మీరు అనుకోవచ్చు, ఎఫ్ అండ్ ఏ వాళ్ళ మనం ఎందుకున్నాం, అంత అవసరమా? No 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 no. మేము మైనింగ్ వాళ్ళము ఉంటే జనరల్గా రోజు రోజువారీగా రొటీన్గా చూస్తూ ఉంటాం. ఎఫ్ అండ్ ఏ మీరు వెళ్ళిన తర్వాత మీరు కొంచెం థింకింగ్ ఆలోచిస్తారు. మీకు తెలుసో లేదో ఏటీఎం ఎవరు ఇన్వెంట్ చేశారో తెలుసా? ఏటీఎం ఎవరు ఇన్వెంట్ చేశారంటే it's not a bank card, it was invented by mechanical engineer. ఆయనని బ్యాంకు మేనేజర్ వేశారు. బ్యాంక్ వాళ్ళు అందరూ అన్నారు, సార్ ఈయన ఫైనాన్స్ కాదు, స్టేట్మెంట్ తెలియదు, ఈయనకి ఏమీ తెలియదు సార్, అసలు ఈయనని ఎట్లేసారు బ్యాంక్ మేనేజర్? లేదు బై, బ్యాంక్ మేనేజర్ ఆయన పెట్టాను అన్నాడు. బ్యాంక్ మేనేజర్ కూర్చున్నాడు. First of all there is a resistance from the staff. You don't know anything A B C Ds regarding economics కానీ అవి కానీ ఏం తెలియదు సార్, స్టేట్మెంట్స్, ఫ్లో డయాగ్రామ్స్ ఆయన ఏం తెలుసు సార్ ఆయనకి, మెకానికల్ ఇంజనీర్ ఏదో మిషన్కి సంబంధించిన తెలుసు అన్నాడు. Then he started. ఒకరోజు వచ్చాడు ఒక ఆయన, ఫైవ్ థర్టీకి వచ్చాడు, నాకు డబ్బులు కావాలని క్లోజ్ అన్నారు. అరే ఒక ఆయన రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్కి ఏదో అర్జెంట్ వచ్చింది, ఈయనకి ఫోన్ చేశాడు, సార్ నాకు డబ్బులు కావాలి, కుదరదు పోయి, బ్యాంక్ అవర్స్ క్లోజ్ అయిపోయినాయి ఫైవ్ థర్టీ సిక్స్, బాగా నువ్వు తెలిసినా కాబట్టి ఏదో మా క్యాషియర్కి చెప్పి సిక్స్ ఓ క్లాక్ వరకు ఇప్పిస్తాను. Then he thought how to cater the needs of the people. Any time డబ్బులు తీసుకోవాలి వాళ్ళు. అరే మన దగ్గర బ్యాంకులో డబ్బులు వేసారండి, ఎనీ టైం వాళ్ళు డబ్బులు తీసుకునేటట్టు ఉండాలి కదా. అప్పుడు he thought of some machine and the result is A T M. Are with me friends? So innovation and creativity అనేది మనకి కావాలి. What I request F and A మిగతా వాళ్ళందరికీ కూడా, మీరు ఇన్నోవేటివ్గా ఆలోచించండి. మాకు రొటీన్గా అలవాటు అయిపోయింది, రోజు వస్తున్నాం రోజు వెళ్తున్నాం. మీరు కొంచెము ఇన్నోవేటివ్గా క్రియేటివిటీతో ఆలోచిస్తే ఏ systems can be much much improved. So you must contribute. ఓకేనండి. ఇంకా చూస్తే audit, detail planning is required. So required considerable resources. ఇప్పుడు మీరు అంత రిసోర్సెస్ కంపెనీకి, సో చాలా చాలా కాస్ట్లీ రిసోర్సెస్ మీరు. So you are investing much time on this. So చూసినట్లయితే long process, exam is the entire management system. Entire management system. Only limited planning and main resources are required is inspector's time. So long and comprehensive report and records areas concern the weaknesses of the management. Typically done annually, usually done daily, weekly, monthly, quarterly, frequently. So మీరు ఆడిట్ చేయబోయేది టోటల్ సిస్టమ్ అంతా ఆడిట్ చేస్తున్నారు. ఒక మైన్కి వెళ్తున్నారంటే మైన్లో మైన్లో ఒక పర్సన్ వచ్చి మస్టర్పడ్డ కాడ నుంచి ఇంటికి వెళ్ళిపోయేదాకా ఏం ప్రాసెస్లు ఉన్నాయి, ఎన్నెన్ని రకాల hazards ఉన్నాయి, ఏమేం చేస్తున్నారు వాళ్ళు, అన్ని ఫ్యాక్టర్స్ని మీరు కన్సిడర్ చేస్తూ మీరు ఆడిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. It's very ఇదనమాట. అంటే I'm not making you scare, just I'm just comprehensively detailing everything.